సత్యవేడులో నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలంలో దళిత నాయకులు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు మద్దతుగా నియోజకవర్గంలోని ఏడు మండలాల నుంచి దళిత నాయకులు వరదయ్యపాలెం మండలంలోని ఇరవై ఎనిమిది పంచాయతీల దళిత మహిళలు దళిత సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి బస్టాండ్ సమీపం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మైకు నందయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిమూలం అమాయకుడని, కావాలని ఈ ట్రాంపులో దింపి ఆయనకు రాజకీయ సమాధి కట్టారని, కావాలని దుష్టశక్తులు పండిన ఉచ్చులో ఆదిమూలం తగులుకోవడం జరిగిందని, వరలక్ష్మి రిలీజ్ చేసిన వీడియో కానీ హైదరాబాద్లో ఆమె ఇచ్చిన ప్రెస్ మీట్లో కానీ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, వీటిని అన్నిటినీ నిగ్గు తేల్చే పనులు ఇటు ప్రభుత్వం అటు పోలీసులు చూడాలని, ఆమెపై సుమోటో కేసు నమోదు చేసి చర్యలు కఠినంగా తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వరదయ్యపాలెం మండలం నుండి దళిత బిడ్డలు, దళిత నాయకులు అందరూ కోరుకునేది ఏమనగా, సత్యవేడు నియోజకవర్గంలో మొదటి స్థానము ఆదిమూలం గారికి ఇచ్చి మీరు నిలబెట్టి గెలిపించారయ్యా. ఈ సత్యవేడు నియోజకవర్గంలో ఒక దళితుడికి మొదటి స్థానం ఇచ్చిన నాయకుడు, ప్రజల వ్యక్తి, ప్రజాజ్యోతి, మీరు పెద్దవాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు సత్యవేడు నియోజకవర్గంలో దళితులుగా పనిచేస్తున్న కోనేటి ఆదిమూలం గారిపై కుట్రలు పెట్టిన వారిని కఠినంగా ఖండించాలి. ఎందు కారణం చేత ఏ ద్రోహం చేయాలనో తెలదు కానీ అందరిని కలుపుకుంటూ ఎలాంటి భేదాలు చూపించకుండా, ఎలాంటి కుట్రలు చేయకుండా అందరిని కలుపుకుంటూ పార్టీలో ముందుకు పోతున్న కోనేటి ఆదిమూలం గారిని ఎంత దుష్టు ప్రచారం పెడుతున్నారంటే వాళ్ళు ఏం లబ్ధి పొందాలని ఏం ఆశిస్తున్నారు? ఒక దళిత నాయకుడిని స్త్రీని అడ్డం పెట్టి ఇంత ద్రోహం చేస్తున్నారంటే ఇక్కడున్న నియోజకవర్గంలో దళిత బిడ్డల పరిస్థితి ఏంటి అర్థం కాలేదు. ఆందోళనలో ఉన్నాము. పరిస్థితులు ఏం జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు కూడా గొప్ప అయిపోయినాడే, ఇంకా పెద్ద నాయకుడు అయిపోతారని కొంతమంది కుట్రదారులు పొంది చెరుకు రసం తాగి చెరుకు రసం దగ్గర కోట్లు కోట్లు గుంజుకున్న వాళ్ళు ఒక స్త్రీని వరలక్ష్మి అనే మహిళలను పెట్టి ఇది ఆడిన నాటకము. మీరు దయ ఉంచి దీనిపై దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారు మీ దయ చూపించాలి, మీ ఆదరణ చూపించాలి. ఆదిమూలం గారు లంచానికి లోపడే వ్యక్తి కాదు. ఏదో చిన్న చిన్న మిస్టేకులను బట్టి ఒక స్త్రీని పెట్టి పాలాన్ని నడిపించిన వారు కొంతమంది ఉన్నారు. మీరు ఆదరించాలి. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఆదరించాలి. ఎందుకంటే దళితులకి నాయకుడు మంచి నాయకుడు అని పేరు వస్తుందని ఇక్కడ కొంతమంది కుట్రలు పొందుతున్నారు. ఆదిమూలం అంటే అందరూ మనిషి, ఎవరికి భేదం లేదు, ఏ కులానికి భేదం లేదు, ఏ ప్రజలకు భేదం లేదు, ఏ స్త్రీలకు భేదం లేదు. కేవలం దీనికి లబ్ధి పొందడానికి కుట్ర పొందుతున్నారు.
తినే కూడు కూడా పుట్టదు. ఈ కుట్ర పొందిన వాళ్ళకు తినే కూడు కూడా పుట్టదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో మంచి పేరు పొందిన వ్యక్తి, ఆయన్ని రాబట్టాలంటే మీరు చేసిన కుట్రలో దేవుడు పైన చూస్తున్నాడు. నియోజకవర్గంలో నడి బొడ్లో చెప్పాడు, ఆదిమూలం అంటే నా అంశాన్ని ఆదిమూలం కింద.
ఆయన మీద జరిగిన కుట్ర కోణాన్ని వెలికి తీసేదానికి ఈరోజు మేమందరం ఇక్కడ సమావేశమయ్యాము. ఈ సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజ దళిత నాయకులు అందరూ ఇక్కడ వచ్చాము. మా నాయకుడికి జరిగిన అన్యాయాన్ని ఏ రకంగా ముందు తీసుకెళ్ళి ఆయన ఏ రకంగా కుట్రకోణం జరిగిందో దాన్ని వెలికి తీయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆదిమూలం గారంటే ఒక నమ్మకం. గత ఐదు సంవత్సరాలుగా ఆదిమూలం గారు ప్రజలతో మమేకమై ఉండు ఏ గ్రామానికి నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి గ్రామంలో తనకు ప్రతి కనీసం పది మందినైనా పేరు పేరున పిలిచి మాలో ఒకటిగా, మా కుటుంబ సభ్యుడిగా మా సమస్యలు తెలుసుకుంటూ మా కోసం పనిచేస్తున్న నాయకుడు మా ఆదిమూలం అన్నగారు. ఈ ఈ విషయము ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ఆదిమూలం గారు ఏదైతే పేద ప్రజల పక్షాన పోరాడే సందర్భంలో కొంతమంది పెత్త పెత్తందారులను ఎదిరించి వాళ్ళు చేస్తున్న దుశ్చర్యలను ఖండించడం వల్ల ఈ ఈ ఆదిమూలం గారిని ప్రజల నుంచి దూరం చేయాలి, ప్రజలకు దగ్గరున్న ఆదిమూలం గారిని ఏదో రకంగా ట్రాప్ చేయాలని ఒక ఒక కుట్ర కోణంతో, ఇది నథింగ్ బట్ హనీ ట్రాప్ అండి. ఈ హనీ ట్రాప్ యాక్చువల్గా మిలిటరీలో చేస్తారు. ఇప్పుడు మా కోసం పనిచేసే ఒక ప్రజానాయకుడు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఆదిమూలం గారి మీద ఈ హనీ ట్రాప్ను ఉపయోగించి అన్యాయంగా అకారణంగా ఆదిమూలం గారిని ఇబ్బంది పెట్టారు. అమ్మ వరలక్ష్మి గారు, మహిళలంటే మాకు చాలా గౌరవం ఉంది. మీరు ఏదో రకంగా మీ మీద ఏ రకమైన ఒత్తిడి జరిగిందో, మిమ్మల్ని ఏ రకంగా ప్రేరేపించారో, మీకు ఏ రకమైన లబ్ధి పొందే లబ్ధి చూపించారో మాకు తెలియదు. కానీ అమ్మ జరిగింది ఏదో ఎవరి కోసమో ఎవరు ప్రేరేపితమో చేశారు. ఇకనైనా మీరు పశ్చాత్తాపం పొంది జరిగిన తప్పును తెలుసుకొని ఈ కుట్రకోణాన్ని బయట పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మహిళా లోకం మొత్తం కూడా, ఈ నియోజకవర్గంలో మహిళా లోకం మొత్తం కూడా ఆదిమూలం గారంటే ఎలా ఎలాంటి వ్యక్తో తెలుసు. మహిళల పట్ల ఆయన ఎంత అభిమానం చూపిస్తాడో, ఏ గ్రామానికి వెళ్ళినా మహిళల్ని ఎంత ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తాడో ప్రతి ఒక్క మహిళకి తెలుసు. మీరు కూడా ఒక మహిళగా జరిగిన తప్పును తెలుసుకొని ఇక మీదటైనా పశ్చాత్తాపం పొంది ఆదిమూలం గారి మీద జరిగిన కుట్రకోణాన్ని వెలికి బయట తీయాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. మీరు నిజ నిజాలు ఒప్పుకొని చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక చిన్న వినపం అండి. మా ఆదిమూలం గారి మీద కేసు అయితే పెట్టారు కదా, ఆ కేసులో ఖచ్చితంగా కుట్రకోణం దాగుందని గత కొద్ది రోజులుగా మీడియాలో వస్తున్న వార్తలు చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఈ విషయంలో మీడియా సంస్థలు కూడా నిజాలు నిక్కచ్చిగా చెప్తున్నాయి. ఈ సందర్భంగా మీడియా సంస్థలు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా దీని వెనుక దాగున్న కుట్రతోనూ మోసపూరితతోనూ చేసిన కుట్ర ఇది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఎవరైతే దీని వెనుక ఉన్న కుట్రదారుల్ని నిజానిజాలు దిగ్గు తెలిసి వాళ్ళని బయటకు తీసుకొచ్చి ఏ ఒక్క ప్రజాప్రతినిధికి భవిష్యత్తు కాలంలో కూడా ఇటువంటి కుట్రలు చేయకుండా ఈ కుట్రదారులకు సరైన శిక్ష పడాల్సిన అవసరం అయితే ఉంది. చివరిగా మన మన ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా సత్యవేడు ప్రజల పక్షాన చేస్తున్న విన్నపం ఏంటంటే, ఆదిమూలం గారు పేదల కోసం పనిచేసే వ్యక్తి, పేద ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. మా కోసం పనిచేసే మా నాయకుడిని అకారణంగా అన్యాయంగా ఇరికించారు కాబట్టి ఈ కుట్రను వెలికి తీసి మా నాయకుడిని మళ్ళీ మాకు, మా కోసం పనిచేసే మా నాయకుడిని మళ్ళీ మాకు ఇవ్వవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.